రామాయణం యువత కోసం అని ఒక తొంభై వీడియోలు మనం రిలీజ్ చేసాం. అది మా నాన్నగారు బహ్రెయిన్ వచ్చినప్పుడు తెలుగు కళా సమితిలో రామాయణం యువకులు చదవట్లేదు, వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా, తర్వాత కొన్ని కొన్ని డౌట్స్ అవి క్లారిఫై అయ్యేటట్టుగా చెప్పమన్నారు. అందులో ఒక భాగంగానే ఇవాళ ఒకటి చెప్తున్నాను. రాముడు తన అవతార తత్వాన్ని, భగవత్ తత్వాన్ని చూపిస్తూ రావణాసురుడిని చంపలేదు. మానవ నైజంతోనే, మానవ శక్తులతోనే ఆయన చేశారు. దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఏంటంటే, బ్రహ్మ ఆయనకి రావణాసురుడికి వరం ఇచ్చినప్పుడు దేవతలు కానీ, దానవులు కానీ, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు, నాగులు ఎవరితోనూ ఆయన ఆయనకి మరణం లేకుండా వరం ఇచ్చి నప్పుడు మానవులు వానరుల్ని ఆయన పెద్దగా ఖాతరు చేయలేదు. వీళ్ళు ఏమన్నా చేస్తారనుకున్నారు. అందువల్ల ఆయన మానవుడిగా జన్మించాల్సి వచ్చింది. రెండోది ఏంటంటే, ఎప్పుడైతే ఆయన దైవశక్తులు ఉపయోగిస్తారో ఆయన అప్పుడు బ్రహ్మ యొక్క మాటని కాదన్నట్టు అవుతుంది. ఆయన హిరణ్యకశిపుని చంపినప్పుడు కూడా చాలా గొప్పగా పగలు కాదు, రాత్రి కాదు, ఇంటి కాదు, బయట కాదు, ప్రాణం ఉన్నదాంతో కాదు, ప్రాణం లేని దాంతో కాదు, నరుడు కాదు, ఇంకో జ జంతువులు కాదు అన్న దాన్ని కూడా ఆయన పాటించారు. కాబట్టి ఇది ఇంకా మాటకు వస్తే తేలిక నా ఉద్దేశం. కానీ మానవ శక్తితో ఆత్మలింగం తీసుకున్న రావణాసురుడిని చంపడం అంత తేలిక కాదు. ఆయన ఎందుకంటే దేవతలందరినీ జయించాడు కాబట్టి. మరి అది ఎలా అవుతుందా అంటే, దానివల్ల మనకి ఇంకొక పాఠం కూడా చెప్పారు ఆయన. మానవులందరూ కూడా మహనీయులుగా అవుతారు, తర్వాత మానవులు అతీత శక్తులు సంపాదించవచ్చు అన్న అది ప్రూవ్ చేయడానికి చేశారు ఆయన. పెద్దలను అందరినీ గౌరవించారు, ఋషుల దగ్గర అస్త్రాలు తీసుకున్నారు, తర్వాత ధర్మాన్ని పాటించారు. అవన్నీ ఒక ఎత్తు అయితే ఆయన అకుంఠిత దీక్ష, తర్వాత మొక్కవోని పరాక్రమము, తర్వాత ఇవన్నీతో ఏమైందంటే ఆయన ఒక ధర్మా ధర్మో రక్షత రక్షతి అన్న ఒక ఒక ధర్మ అనే ఒక నానుడికి ఆయన ముందు ప్రాణం పోసి ఆయన చంపారు. మరి అలా అని ఆయనకి తెలియదా అంటే తెలిసి ఉండొచ్చు. ఋషులందరూ వచ్చి ఆయనే విష్ణు అవతారం అని చెప్పారు. వశిష్ఠుడేమో అడవికి విశ్వామిత్రుడితో పంపించకపోతే ఎవరనుకుంటున్నావు రాముడు విష్ణు అవతారం అని ఆయన చెప్తాడు.
అలాగే విశ్వామిత్రుడికి ముందే తెలుసు, కానీ ఆ అస్త్రాలన్నీ ఇవ్వడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి అంతకుముందే ఆయన అహల్యకి శాపవిమోచన చేశాడు కదా, మరి శివుని విల్లు విరిచారు కదా, ఆయన మానవాతీతమైన ప్రదర్శన చేశారు కానీ మానవుడిగానే ఆయన చేశారు. అలాగే మిత్రత్వాన్ని ధర్మాన్ని తీసుకుని వానరుల యొక్క సహాయం తీసుకుని ఆయన జయించారు. అందువల్ల అంతకంటే ఒక గొప్ప విషయం వాళ్ళని చెబుదాం అనుకుంటున్నాను. ఏంటంటే యుద్ధం అంతా అయిపోయిన తర్వాత, రావణాసురుడు అయిపోయిన తర్వాత మొత్తం దేవతలందరూ వస్తారు ఆకాశంలోకి వచ్చి రాముడి మీద పువ్వులు కవించి నువ్వు విష్ణు అవతారము చాలా ఇది ఇది అంటారు. అంటే అప్పుడు ఆయన అవును నేను విష్ణు అవతారం అని అనలేదు. ఆయన ఏమన్నారంటే ఇంద్రుడిని ఒక చిత్రమైన ప్రశ్న అడిగారు ఆయన్ని. నేను మీరు చెప్పినట్టుగా నిజంగా విష్ణు అవతారం అయితే నే నా ఒక్క కోరిక ఒకటి తీర్చండి అన్నాడు. అది ఏంటి అని అడుగుతాడు ఇంద్రుడు. ఈ వానరులందరినీ చనిపోయిన వాళ్ళని బతికించండి అంటాడు. రాక్షసులు ఏం చేస్తారు, చనిపోయిన వాళ్ళని చూస్తే మిగతా వాళ్ళకి ధైర్యం పోతుందని ఆ శవాలన్నింటినీ సముద్రంలో తోసేస్తారు. సముద్రంలో చేపలు అవి తినేస్తాయి. వానరులకి పాపం అంత నాగరికత లేదు, అలానే అంత తెలివి కూడా లేదు. వాళ్ళు ఎవరో చనిపోయిన అక్కడే ఉంచారు. అందువల్ల ఇంద్రుడు వాళ్ళందరినీ బతికిస్తాడు. అప్పుడుతోనే మనకి నమ్మకం వచ్చేయాలి విష్ణువు అవతారం రాముడని. కానీ ఆయన ఏమన్నారు, చిన్న మెలికతో చెప్పారు. ఏమిటి, నేను విష్ణువు అని మీరు అనుకుంటే అలా చేయండి అన్నారు. అంటే నేను అనుకోవట్లేదు అని అన్నారు ఆయన. అందువల్ల విష్ణుమూర్తిగా ఉన్నా కూడా ఆయన నరావతారంలాగా నరుని యొక్క శక్తిని ఉపయోగించారు. అలాగే బాబా గారు కూడా ఏం చెప్పారంటే, మీరు నా జుట్టు ఇంతవరకు నల్లగా ఉంది కాబట్టి నేనేదో అలౌకిక శక్తులు ఉపయోగిస్తున్నాను అన్నారు. అక్కర్లేదు, మీరు ఇంకొకళ్ళని ద్వేషించడం మానేసి, ఇంకోళ్ళని చూస్తే అసూయించబడడం మానేసి సేవ చేస్తే మీకు కూడా అలాగే ఉంటుంది అన్నారు. అందువల్ల మనిషి అరిషడ్ వర్గాల్లో ఏమవుతుందంటే మన యొక్క బలాన్ని మనం క్షీణించిపోతుంది. అందువల్ల మనం రాముడి దగ్గర మనం నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి. దీని తర్వాత ఇంకొకటి ఏమనుకుంటున్నా అంటే, రాముడి యొక్క బలం, శౌర్యం, పరాక్రమం, ధర్మం అవన్నీ మనం తెలుసుకున్నాం. కానీ ఆయన యొక్క చాకచక్యము, రాజనీతి, మేనేజ్మెంటు వాటి గురించి నేను ఈసారి చెబుదాం అనుకుంటున్నాను, లేదా ఒక పుస్తకం రాద్దాం అనుకుంటున్నాను. ఒక్క విషయం మాత్రం చెప్తాను. ఆయన ఇంతమంది వానరులు వెళ్ళినప్పుడు ఒక్క వానరుడికే ఆయన ఉంగరం ఇచ్చాడు వాళ్ళ సీతమ్మవారికి ఇవ్వడానికి. ఒక్కడికి ఎందుకు ఇచ్చారు? మిగతా వాళ్ళకి ఇవ్వచ్చు కదా. అది ఎంతమందికి ఇస్తారంటే ఒకరికే ఇవ్వగలరు. కానీ ఆ ఇచ్చేది కరెక్ట్ అయిన వాడికి ఎందుకు ఇచ్చారు అంటే ఆయన అక్కడ అలౌకిక శక్తిని చూపించారు. రెండోసారి ఏం చూపించారంటే ఆయన సముద్రుడు ఆయనకి దారి ఇవ్వనప్పుడు ఆయన నీ సముద్రాన్ని ఇంకిస్తాను అన్నారు. అందులో గర్వం ఏం లేదు. ఎందుకంటే సముద్రాన్ని సగరుడు అని వాళ్ళ పూర్వీకుడు నిర్మించడం మూలన వాళ్ళ కొడుకు వాళ్ళు ఆయనకి సాగర్ అని పేరు వచ్చింది. అందువల్ల అంటే నా ఉద్దేశం ప్రకారం ఆయన వాళ్ళ కొడుకులు తవ్వారు అది అన్న అన్న మాట అనకుండా వాళ్ళు సముద్రయానాన్ని చేయగలిగారు. అంతకుముందు ఎవరు సముద్రాన్ని వరకు వెళ్ళేవారు కాదు కాబట్టి. కానీ వాళ్ళు సగరుడి కొడుకులు ఆ అశ్వమేధం చేసినప్పుడు సముద్రాన్ని దాటి పాతాళం అంటే మనకి దీనికి వెళ్ళారు అనుకుంటా నేను. సో అందువల్ల నా నేనేమంటానంటే రామాయణంలో మనం అర్థం చేసుకుంటే సముద్రుడికి చెప్పాడు, నువ్వు సాగరుడు, మన మా పూర్వీకులైన సగర చక్రవర్తి నేను తలుచుకుని నేను నిన్ను కావాలంటే నేను దాటగలను లేదా ఇంకో పని చేయగలను అన్న ఉద్దేశంలో ఆయన చెప్పినట్టు అనుకోవాలి మనం. అందువల్ల ఇవాళ మనం శ్రీరాముడి గురించి, తర్వాత రాముడి గురించి ఇంకా కొన్ని కొన్ని అపవాదులు ఉన్నాయి. ఆయన భార్యని అడవికి పంపించారని, దానికి కూడా నేను ఒక చిన్న కారణం చెప్తాను. యుద్ధం అయిపోయిన తర్వాత, పట్టాభిషేకం అయిన తర్వాత రాముడు సీతను అడుగుతాడు, ఏమని, నీకేమైనా కోరుకుంటే చెప్పని. ఆవిడంది, నా జీవితంలో నేను చాలా సంతోషంగా ఉన్న టై సమయం అడవిలో ఉన్నట్టుంది, అందుకని అడవికి వెళ్దాం అనుకుంటున్నాను అంటుంది. ఆ అండంలో కూడా వె మన మనం ఇద్దరం వెళ్దాం అన్న మాట అనకుండా అడవికి వెళ్దాం అనుకుంటున్నాను అంది. సో అందువల్ల ఆ కోరిక ప్రకారం ఆయన చేశారు, అదొకటి. రెండోది ఏంటంటే ఆయన రాజుగా ఆయన ఉన్నప్పుడు రాజ్యంలో కొంతమంది ఆ ఆవిడ శీలాన్ని శంకించారు. రాజుగా ఆయన ఆవిడకి ఆయన్ని పరి పరిహరించారు, కానీ భర్తగా పరిహరించలేదు. అంతకంటే మూడో విషయం ఒకటి చెప్తాను నేను. ఆయన వచ్చిన అవతార కార్యక్రమం అయిపోయింది. ఆ తన ఇద్దరు కొడుకుల్ని లవకుశల్ని వాల్మీకి ఆయన ఏంటిది ఎడ్యుకేట్ చేస్తాడు, జ్ఞానం ప్రసాదిస్తాడు. అందువల్ల ఒక విధంగా ఆ బర్త్ అంటే లవకుశుల జన్మం తర్వాత వాళ్ళకి విద్య చెప్పడం అది చేసి ఆయన అవతార సమాప్తికి ఆయన కారణం చేశాడు. అందువల్ల ఆయన రాజా గా ఆయన ఉండడానికి, భర్తగా ఉండడానికి, ఆ ఒక రాజుగా ఉండడానికి ఆయన చూస్ చేసుకున్నాడు. అలాగే రావణాసురుడు అంత బలవంతుడు కదా, నా నేను అతను గెలవగలనా అని అనకుండా భార్యని రక్షించడం అన్నది భర్త ధర్మం అని ఆయన వెళ్ళి చేశాడు. అందుకంటే ఒక చిన్న విషయం చెప్తాను. మా మిత్రులు, గురువులు రత్నాకర్ గారు చెప్పేవారు, మనందరికీ భర్తలందరికీ ఒక విషయం చెప్పాడు రాముడు. బంగారు లేడి ఉండదని అందరికీ తెలుసు, ఆయనకు కూడా తెలుసు, కానీ భార్య కోరికను తీర్చడం అన్నది భర్త యొక్క ధర్మం అని ఆయన ప్రూవ్ చేశాడు. అందువల్ల ఒక్కొక్క చిన్నపిల్లలకి, ఆడవాళ్ళకి ఏమైనా చిన్న చిన్న కోరికలు ఉండొచ్చు, ఆ కోరికలు తీర్చడం అనేది భర్త యొక్క ధర్మం. అలాగే మిత్రధర్మాన్ని కూడా ఆయన పరిపా పరిపాలించాడు, రాజధర్మాన్ని పరిపాలించాడు, భర్త ఇది చేశాడు. అందువల్ల ఆయన భగవంతుడిగా కాక నమస్కారం పెడితే మనం హిందువులం సనాతన ధర్మాన్ని పెడతాం, కానీ లేకపోయినా కూడా మిగతా ఏ మతాల అయినా సరే మర్యాద పురుషోత్తముడిని ఆయన నమస్కారం పెట్టాల్సిన వాడు. అందువల్ల రామరాజ్యం మనకి ఈ అయోధ్యలో మొన్న ఈ రామ మందిరం నిర్మించడంతో వచ్చింది అంటే అది మన దేశానికే కాదు ప్రపంచానికి కూడా చాలా మంచిది. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సాయిరామ రామేతి రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాననే. జై సాయిరామ్. రామాయణ యువత గురించినది శ్రీరాముని వ్యక్తిత్వం అనే ఇది ముగిస్తున్నాను నేను. నా పేరు Rajasekhar Polapragada. సాయిరామ్.